ఏంది నాన్న అలా ఉన్నావు? చాలా బాధల్లో ఉన్నట్టున్నావు, ఏమైంది?
ఏం చేయమంటావు నాన్న, ఏం చేయమంటావు? ఎవరికి చెప్పుకోను నా బాధలు. పెళ్లి చేసుకుంటే కట్నం వచ్చిందని తెలుసు కానీ కష్టాలు కూడా బోనస్లో వస్తాయని తెలియదు నాన్న, తెలియదు. ఎంతమంది ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్లు చెప్పినా కానీ వినలేదు నాన్న, వినలేదు. ఇప్పుడు బాధపడుతున్నా నాన్న, ఇప్పుడు బాధపడుతున్నా. అంట్లు తోమి తోమి చేతులు ఒరిసిపోతున్నాయి నాన్న, చేతులు ఒరిసిపోతున్నాయి. నన్ను ఈ నరక కూపం నుంచి తీసుకెళ్ళిపో నాన్న.
పెళ్ళైన ఆరు నెలలకే నువ్వు ఇలా అంటే నలభై ఏళ్ళ నుంచి మీ అమ్మతో కాపురం చేస్తున్నా, నేనేమనాలరా?
ఎవరిదైనా భుజం కనిపిస్తే అలా వాలిపోయి ఏడ్చేయాలనిపిస్తుంది నాన్న. ఏడుపు కన్నా మంచి ఫీలింగ్ ఏది కనిపించట్లేదు నాన్న.
చిన్నప్పటి నుంచి మీ అమ్మ నీకు స్నానం చేయించడం నీకు తెలుసారా? కనీసం నీకు ఎప్పుడైనా గుర్తుందా? ఎంతకన్నా వివరంగా ఎలా చెప్పాలరా నీకు?
అంటే ఈ డిఎన్ఏ కష్టాలు నేనుండే వచ్చాయా నాన్న, నేనుండే వచ్చాయా? అయ్యో దేవుడా, డిఎన్ఏ అంటే వారసత్వ లక్షణాలు అనుకున్నాను కానీ కష్టాలు కూడా వారసత్వంగా వస్తాయని నాకు ఇప్పుడే తెలిసిందయ్యా. నువ్వు అమ్మకి హెల్ప్ చేస్తుంటే భార్యకి హెల్ప్ చేయాలనుకునేవాడినే కానీ ఇలా భార్య చేతిలో హెల్పింగ్ టూల్ అయిపోతాను అనుకోలేదు నాన్న. దయచేసి నాకు డైవర్స్ ఇప్పించే నాన్న, డైవర్స్ ఇప్పించేయి. నేను ఈ కష్టాలు భరించలేను నాన్న.
అంత పని మాత్రం చేయకురే. మీ ఆవిడ ఒంటి మీద ఉన్న ఆభరణాలన్నీ మనవే. నువ్వు ఇలా చేస్తే ఆభరణాలు దక్కవు కదా, తిరిగి నువ్వే భరణం చెల్లించే చట్టాలు కూడా వచ్చేసినాయి. అందుకని నా మాట విని భార్య బాధితుల సంఘం అని ఒకటి కొత్తగా పెట్టారంట, అందులో జాయిన్ అయిపో, నీకు ఖచ్చితమైన సొల్యూషన్ దొరికిద్ది.
అక్కడ నిజంగా సొల్యూషన్ దొరికిద్దా నాన్న?
అక్కడ భార్య బాధలకి ఎలా అలవాటు పడాలో నేర్పుతారు, ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్, ఒక పదిహేను రోజుల నుంచి ఇరవై రోజుల వరకు స్ట్రెస్ బాల్ థెరపీ ఒకటి ఉంటుంది రే. అదేమోరా ఆ స్ట్రెస్ బాల్ నొగ్గని ఎంత రిలీఫ్నెస్ వచ్చిందంటే,
అంటే మనం పిసుక్కోవడం తప్పితే ఇంకేమీ చేయలేమా నాన్న?